B S C, BCom, MCom, M S C, BTech, MTech, B Pharmacy ఇలా ఏ ఎడ్యుకేషన్ అయినా సరే వన్స్ స్టడీస్ కంప్లీట్ అవ్వగానే ప్రతి ఒక్క స్టూడెంట్ ఏం చేస్తారు? ప్రతి ఒక్కరు కూడా జాబ్ సర్చింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. సో జాబ్ సర్చింగ్ కోసం చాలా పోర్టల్స్ లో వాళ్ళు అప్లై చేస్తూ ఉంటారు. అయితే కనుక మీకు ఎంత ట్రై చేసినా కూడా interview calls రావట్లేదా? మీ రెజ్యూమే అనేది షార్ట్ లిస్ట్ అవ్వడం లేదా? సో దీనికి రీజన్ ఏంటి అని ఆలోచిస్తున్నారా? రీజన్ ఏంటి అంటే కనుక ఫస్ట్ మీరు మీ రెజ్యూమేని పర్ఫెక్ట్ గా ప్రిపేర్ చేయలేకపోవడం. నెంబర్ టూ వచ్చేసి గ్రామటికల్ మిస్టేక్స్ ఉండటం. నెంబర్ త్రీ వచ్చేసి మీరు ఏ జాబ్ కైతే అప్లై చేస్తున్నారో ఆ జాబ్ డిస్క్రిప్షన్ కి రిలేటెడ్ కీవర్డ్స్ అనేది మీ రెజ్యూమేలో లేకపోవడం. నెంబర్ ఫోర్, మీరు ప్రజెంట్ టెక్నాలజీ అయిన ఏఐ టూల్స్ ను ఉపయోగించకుండా రెజ్యూమేని ఓన్ గా బిల్డ్ చేయడం వల్ల చాలా మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. దాని వల్ల కూడా మీ ప్రొఫైల్ అనేది షార్ట్ లిస్ట్ జరగకపోవచ్చు. సో అందుకే మీరు మీ రెజ్యూమేని పర్ఫెక్ట్ గా బిల్డ్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా resume writing with A I course నేర్చుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నంబర్ కి కనెక్ట్ అవ్వండి. స్కార్వీలో resume writing with A I tools course అనేది ఉంది. సో మీరు ఆ కోర్స్ ని నేర్చుకొని పర్ఫెక్ట్ గా మీరు మీ రెజ్యూమేని బిల్డ్ చేసుకుని జాబ్ పోర్టల్స్ లో ట్రై చేసినట్లయితే కనుక మాక్సిమం మీ ప్రొఫైల్ అనేది షార్ట్ లిస్ట్ అయ్యి interview calls అనేది రావడం జరుగుతుంది అన్నమాట. సో మీరు గనక స్కార్వీ వెబినార్ ని అటెండ్ అవ్వాలంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి అటెండ్ అవ్వండి, ఫ్రీ వెబినార్ కి జాయిన్ అవ్వండి, కోర్స్ ని నేర్చుకోండి, ట్రై చేయండి, మీ రెజ్యూమేని ప్రాపర్ గా బిల్డ్ చేసుకోండి. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.